పిండి దీపానికి శ్రీచందన దీపానికి ఉన్నటువంటి ప్రధానమైన తేడా ఏంటంటే, పిండి దీపం అంటే బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి దీపం తయారు చేస్తారు, దీన్ని పిండి దీపం అంటారు. శ్రీచందన దీపం అంటే బియ్యపిండితో పాటుగా కొద్దిగా చందనం కూడా కలిపి బియ్యపిండిలో ఆవు పాలు కలిపి బెల్లం తురుము కలిపి దీపం తయారు చేస్తే దాన్ని శ్రీచందన దీపం అంటారు. ఇలా తయారు చేసుకున్న పిండి దీపాన్ని మీరు ఏర్పాటు చేసుకున్న రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెంలో ఉంచి ఆవు నెయ్యి పోసి కుంభవత్తి అంటే పువ్వొత్తి వేసి దీపం వెలిగించాలి. కనీసం రెండు పువ్వొత్తులు వేసి దీపం వెలిగించండి. అలా వెలిగించినటువంటి దీపం చుట్టూ పుష్పాలు అలంకరణ చెయ్యండి. ఇది కార్తీక మాసంలో వచ్చే బుధవారం చేస్తే చాలా మంచిది. ఆ దీపం దగ్గర నమస్కారం చేసుకొని అందరూ కూడా ఓం వషట్కారాయ నమః అనే విష్ణు మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు ఓం వషట్కారాయ నమః అనే